పందిర్లో పాల పొరకేసి కాళ్ళకేమో పారట్టి, దిష్టి చుక్క బుగ్గన పెట్టి, కళ్ళ కింద కాటుకెట్టి, నవ్వుకుంటూ ముస్తాబవుతుంటే వెళ్ళిపోతున్నదే, ప్రాణమిడిసిపోతున్నదే.
ఇతని పాటలు యూట్యూబ్లో ట్రెండ్ సృష్టించాయి. కేవలం ఒక్క పాటతోనే యూట్యూబ్ స్టార్గా మారిన ఈ యువకుడు ఏడాది కాలం పాటు యూట్యూబ్లో ఎందుకు కనిపించడం లేదు? ఎవరైనా ఫేమ్ వచ్చి యూట్యూబ్ నుండి ఇన్కమ్ వస్తే కనీసం రెండు మూడు రోజులకైనా ఒక్కో వీడియో అప్లోడ్ చేస్తూ యూట్యూబ్ నుండి మనీ ఎర్న్ చేస్తారు. కానీ ఇతను మాత్రం ఒకే పాటతో ప్రేక్షకుల మనసుని మెప్పించి యూట్యూబ్ నేచురల్ స్టార్గా పేరు తెచ్చుకున్న యూట్యూబ్కి దూరంగా ఉంటున్నాడు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. Peddapalli జిల్లా గోదావరి ఖనికి చెందిన సాయి కుమార్ మంచిర్యాల జిల్లాలోని జైపూర్ పవర్ ప్లాంట్లో కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తాడు. ఇక సాయి కుమార్కి చిన్నప్పటి నుండే పాటలు రాయడమన్నా, పాటలు పాడటమన్నా, యాక్టింగ్ చేయడమన్నా చాలా ఇష్టం. తన టాలెంట్ నిరూపించుకోవాలని ఎన్నో రోజులు కష్టపడి డబ్బులు జమ చేసి జీడీకే ట్యూన్స్ అనే పేరుతో యూట్యూబ్లో ఛానల్ని క్రియేట్ చేసి తన సొంత డబ్బులతో ఒక పాటను రాయించి ఆ పాటకి సాయి కుమార్ యాక్టింగ్ చేసి తన యూట్యూబ్లో విడుదల చేశాడు. ఈ పాట యూట్యూబ్లో ట్రెండింగ్గా మారి పదహారు లక్షల వ్యూస్ వచ్చాయి. అంతే, సాయి కుమార్ రాత్రికి రాత్రే స్టార్గా మారిపోయాడు. ఆ పాటకి యూట్యూబ్ నుండి కొన్ని డబ్బులు కూడా వచ్చాయి. టాలెంట్ను నిరూపించుకోవడానికి ఎన్నో రోజులు కష్టపడి యూట్యూబ్లో ఒక పాటను రిలీజ్ చేశాను. అనుకున్న దానికంటే పదింతలు ఎక్కువే గుర్తింపు వచ్చింది అని సాయి కుమార్ తెలిపాడు. మళ్లీ యూట్యూబ్లో కనిపించకపోవడానికి కారణం టాలెంట్ లేక కాదు, ఒక పాట రిలీజ్ చేయడానికి చాలా డబ్బులు ఖర్చవుతున్నాయి. అంత మొత్తాన డబ్బులు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోవడం వల్ల చేయలేకపోతున్నాను అని సాయి కుమార్ లోకల్ ఎయిటీన్తో చెప్పుకొచ్చారు. ఎవరైనా ఇన్వెస్ట్ చేసేవారు గుర్తిస్తే వారికి నేను రాసుకున్న మంచి పాటలు అందిస్తానని సాయి కుమార్ తెలిపాడు.
నా పేరు సాయి కుమార్. నేను పవర్ ప్లాంట్లో వర్క్ చేస్తాను. అలాగే నాకు జీడీకే ట్యూన్స్ అని నా ఓన్గా యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో నేను ఓన్లీ ఒకే ఒక్క సాంగ్ చేశాను. ఒక్క సాంగే నాకు చాలా మంచి రీచ్ వచ్చింది. దగ్గర దగ్గర ఒక సిక్స్టీన్ వన్ పాయింట్ సిక్స్టీన్ ఒక పదహారు లక్షల దాకా పైనే నాకు వ్యూస్ రావడం జరిగింది. ఆ ఒక్క ప్రోమోతోని నేను మానిటైజేషన్ అయి అయిపోయి నాకు ఛానల్ తరపు నుంచి, యూట్యూబ్ తరపు తరపు నుంచి నాకు మనీ కూడా పడడం జరుగుతుంది.
అలాగే నేను ఇంకా చాలా సాంగ్స్ రాశాను. ఇది ఇప్పుడు రాసుకున్నానే నీతోనే నా జన్మ అని సాంగ్ ఉంది. రాసుకున్నానే నీతోనే నా జన్మ సాంగ్. ఆ సాంగ్ దిలీప్ అన్న singer కమ్ లిరిక్ రైటర్ ఆయన రాశారు. ఆయనను బేస్ చేసుకొని ఆయన రోల్ మోడల్గా చేసుకుని నేను చాలా సాంగ్స్ రాశాను. బట్ ఇంకా పబ్లిష్ చేయలేదు, మ్యూజిక్ కూడా చేయలేదు.
చాలామంది యూట్యూబ్లో రాణించాలని వీడియోస్ చేస్తుంటారు, కానీ రాణించలేకపోతున్నారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఒక్క పాట మాత్రమే రిలీజ్ చేశాను. ఇంతలా ఆదరణ వస్తుందని అనుకోలేదు. కానీ ఒక్క పాటకే గుర్తింపు వచ్చి యూట్యూబ్ నుండి మానిటైజేషన్ ఓపెన్ అయ్యి డబ్బులు కూడా వచ్చాయి. అది ఎంతో ఆనందంగా ఉంది అని సాయి కుమార్ తెలిపాడు. ఇంకా నేను రాసుకున్న పాటలు రిలీజ్ అయిన పాట కన్నా మంచిగా ఉంటాయి, ఇంకా గుర్తింపు ఇస్తాయని నమ్ముతున్నాను అని సాయి కుమార్ అన్నాడు.
జీడీకే ట్యూన్స్లో రాసుకున్నానే నీతోనే నా జన్మ అనే సాంగ్ రిలీజ్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా కొంచెం డౌన్లో ఉంది. ఒక సాంగ్ తీయాలంటే చాలా ఖర్చు వస్తుంది. సో అవన్నీ పెట్టలే లేకపోవడం వల్ల ఛానల్ని ప్రజెంట్ పట్టించుకోలేదు. సో నాకు ప్రొడ్యూసర్స్ కానీ ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్గా యాక్టింగ్ చూపించి హండ్రెడ్ పర్సెంట్గా మీకు మంచి పేరుని తెస్తానని, నాకు పేరు తెచ్చుకొని మీకు ప్రొడ్యూసర్ తరపున మీకు పేరు చేస్తానని నమ్ముతున్నాను.
పందిలో పాల పొరకేసి కాళ్ళకేమో పారటి, దిష్టి చుక్క బుగ్గన పెట్టి కళ్ళ కింద కాటుకెట్టి, నవ్వుకుంటూ ముస్తాబవుతుంటే వెళ్ళిపోతున్నదే, ప్రాణమిడిసిపోతున్నదే, తట్టుకోలేకున్నదే చూసి తట్టుకోనన్నదే, చచ్చిపోతున్నదే చూసి సంతోషంగుండవే.